Start.
Hi friends, మేము ముందుకైతే ఒక meesho product అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. అదేంటిదంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ తీసుకొచ్చిన. నేను ఇంతకుముందు చాలా బ్లౌజులు బయట నేర్పించుకున్న, చాలా కాస్ట్ పడింది ఫ్రెండ్స్. ఒకసారి meesho నుండి చేసి అయితే ట్రై చేద్దామని చూసిన. ఆల్రెడీ ఒక బ్లౌజ్ చేసిన, చాలా బాగా వచ్చింది. ఇది రెండో బ్లౌజు మీకు చూపించాలనేసి ఈ బ్లాగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా బాగా వస్తున్నాయి బ్లౌజ్ అయితే, చాలా తక్కువ కాస్ట్లో మంచి మంచి ప్రోడక్ట్లు ఉన్నాయి. మంచి మంచి ఐటమ్స్ అయితే meesho నుంచి తీసుకోవచ్చు. ఎందుకంటే మనం బయట కొంటే, బయట వేయించుకుంటే చాలా చాలా కాస్ట్ పడుతుంది, అనవసరంగా డబ్బులన్నీ వేస్ట్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి అయితే 300 పడింది ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది చూడండి. ఇదేమో హ్యాండ్స్కి వచ్చింది ఇది. ఇదేమో బ్యాక్ నెక్. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది బయట వేస్తేనైతే 1000కి తక్కువ అయ్యారు. చాలా అంటే చాలా meesho మనకు, మనం అలాంటి మధ్యతరగతులకైతే meesho చాలా యూజ్ అవుతుంది. నా చాలా వరకు అన్ని డ్రెస్సెస్ కానీ, డ్రెస్సెస్ అయితే మొత్తం meesho నుంచే తీసుకుంటున్నా ఫ్రెండ్స్. చాలా బాగా వస్తున్నాయి, రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. చూడండి, మీకోసమే నేనైతే ఈ బ్లాగ్ చేస్తాను ఫ్రెండ్స్.
స్టార్ట్.
బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే meesho నుంచి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా వస్తున్నాయి, చాలా తక్కువ కాస్ట్లోనే మంచి ఐటమ్స్ అయితే వస్తున్నాయి meesho నుంచి. చూడండి ఎంత బాగుందో. మనం 1000 పెట్టినా కూడా ఇంత పర్ఫెక్ట్ ఇయ్యరు వాళ్ళు. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే అసలు. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోను. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసమే ఈ బ్లాగ్ చేస్తున్నా, ఎందుకంటే మీరు బయట వేసుకోవద్దు, meesho నుంచే బుక్ చేసుకోవాలనేసి వెతికి వెతికితే చాలా మంచి మంచి దొరుకుతున్నాయి మీషోలోనైతే. చూడండి, ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my YouTube channel. Thank you friends.